కి కోసం చికిత్స కోసం సంప్రదించండి హాస్పిటల్ సార్ మీరు రీబిల్డ్ పేరుతో రాష్ట్రానికి అంటే దావోసోళ్ళు పెట్టుబడులు తాగడం కావచ్చు పారిశ్రామికతను తీసుకొచ్చే ప్రయత్నం మీరు చేస్తున్నారు వైసీపీని మా పార్టీ ఎంపీలు వరుసన విడుతా ఉన్నారు ఏంటి అలా చూడ వాళ్ళ పార్టీ వాళ్ళు పారిపోతున్నారు అనుకుంటే మన దాని సమాధానం మన దగ్గర ఏం లేదు కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి నమ్మకం అనేది ఉంటే ఉంటారు లేకపోతే వాళ్ళు వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు వాళ్ళకుండే మార్గాలన్నీ కూడా ఐ డోంట్ నాంట్ కామెంట్ మచ్ ఆన్ దట్ దట్ ఈస్ దర్ ఇంటర్నల్ అఫేర్ దట్ రిఫ్లెక్ట్స్ ఆ పార్టీ యొక్క సిచ్యువేషన్ ఐ కెన్ సే అంతవరకే బియాండ్ దట్ ఐ డోంట్ నాంట్ కామెంట్ ఎనీథింగ్ ఆన్ దట్ అంటే ఇప్పుడు మీకు ఏమైందంటే బ్రదర్ రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి ఇక్కడ అందుకే పదే పదే నేను చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ నేను చెప్తా ఉంటే ఏమవుతుందంటే ఏదో నేను కామెంట్ చేసినప్పుడు అనుకోవచ్చు సింగపూర్ గవర్నమెంట్ ఈజ్ వన్ ఆఫ్ ది మోస్ట్ రెస్పెక్టెడ్ గవర్నమెంట్ గ్లోబలీరైట్ ఇప్పటికి కూడా వాళ్ళకు క్రెడిబిలిటీ ఉంది ఒక విశ్వసనీయత ఉంది ఒక ఇంటిగ్రిటీ ఉండే గవర్నమెంట్ అది వీళ్ళు ఏం చేశారు ఫ్రీగా నేను అడగతానే ఒకప్పుడు హైదరాబాద్లో సింగపూర్ సిటీ కట్టాం ఎవరు కామెంట్ చేయాల ఎక్కడ కట్టాం ఉప్పల్లో కట్టాం అదే మరి ఐటెక్ సిటీలో డెవలప్మెంట్ చేశారు అక్కడుండే లీ క్వాన్యూ దగ్గర నుంచి మళ్ళీ మొన్నటరుకున్న లీ దగ్గర నుంచి ప్రైమ్ మినిస్టర్స్ అందరూ నేనంటే గౌరవంగా ఉంటారు నేను పోయి అడగతానే మాస్టర్ ప్లాన్ తయారు చేయడానికి ఫ్రీగా చేసి ఇచ్చారు వాళ్ళకు మాస్టర్ ప్లాన్ తయారు చేయడంలో అనుభవం ఉంది అంటే వాళ్ళు తయారు చేయడం కాదు వాళ్ళు డబ్బులు ఇచ్చి వాళ్ళ పబ్లిక్ సెక్టర్ కంపెనీ ద్వారా చేసి నాకు ఇచ్చారు ఇచ్చిన తర్వాత సీడ్ క్యాపిటల్ కొన్ని దగ్గర డెవలప్ చేశారు వాళ్ళు వాళ్ళు రమ్మని ఒక సీడ్ క్యాపిటల్ డెవలప్మెంట్ కోసం ఒక అవగాహనకు వచ్చాం దానికి కూడా డబ్బులు కూడా మనకు ఎట్ల ఇవ్వాలనో ఆ ప్రో రేటా ప్రకారం మన ల్యాండ్ ఇవ్వడం డెవలప్ చేయడం మనకు డబ్బులు పే చేయడం అవన్నీ అగ్రిమెంట్ చేసుకున్నాం అది కూడా ఛాలెంజ్లో ఛాలెంజ్కి వెళ్ళాం చేసిన తర్వాత వాళ్ళ మీద అలిగేషన్స్ పెట్టి కేసులు పెట్టి వాళ్ళ మనుషుల మీద వాళ్ళు పేపర్ మొత్తం వదిలేశారు వదిలేస్తే వదిలేశారు బ్రాండ్ ఎంత నాశనం అయిపోయిందండి ఇది మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రావాలని నా మీద అభిమానంతో వచ్చారు అనుకోండి ఎందుకు వస్తారు ఇప్పుడు ద టేస్ట్ ది ఇది కదా వామ్త్ వీళ్ళు చేసిన అరాచకాన్ని చూసిన తర్వాత ఇక్కడికి చూస్తారు అందుకే నేను మీకు పదే పదే చెప్తున్నా ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి విషయాలు ఎక్కడ జరగలేదు ఒక వ్యక్తి మీద కోపంతో వ్యవస్థని సర్వనాశనం చేయడం ఎకో సిస్టాన్ని కెల్ చేయడం నేను అమరావతి స్టార్ట్ చేశాను కాబట్టి అమరావతిని నాశనం చేయాలి నేను పోలవరం ప్రారంభించాను పోలవరం ఉండకూడదు నామరూపాలు లేకుండా పోవాలి ఎవరికి నష్టం అలాంటి కంట్రీస్ దుబాయ్ నేను అర్లీగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్లో నా క్రౌన్ ప్రిన్స్ ఇప్పుడు రూలర్ చాలా క్లోజ్గా ఉండేవాడు నేను ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసి ఎంఆర్ ప్రాపర్టీస్ ద్వారా విల్లాస్ కట్టి అక్కడ కన్వెన్షన్ సెంటర్ ఏడు వేల ఐదు వందల మందికి ఇండియాలో ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ కన్వెన్షన్ సెంటర్ విత్ హోటల్ విత్ ఎగ్జిబిషన్స్ మనం కట్టాం క్రాస్ సబ్సిడీతో దేనికి మనకు వచ్చింది అది హైదరాబాద్ డెవలప్మెంట్ మనకు వచ్చింది లేదు ఇచ్చారు కూడా మేము కొట్టేస్తాం కూల్ చేస్తామంటే దట్ ఇస్ నాట్ కరెక్ట్ అదే ఇప్పుడు జరిగాయి దాని ఇబ్బందులు వస్తున్నాయి ఆ బ్రాండ్ సర్వనాశనం చేయడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ అంటే గ్లోబలీ అసహ్యం వచ్చే పరిస్థితికి వచ్చింది ఒకటి క్లియర్ మళ్ళీ చెప్తున్నాం ఒకసారి తప్పు చేశారు మా వాళ్ళు ఇంకెప్పుడు తప్పు చేయరు కాబట్టి మీరు కూడా పాజిటివ్గా ఉండండి ఆంధ్ర ఈజ్ ది బెస్ట్ ప్లేస్ ఈ ఇన్వెస్ట్ అంటున్నాం ఇప్పుడిప్పుడు వస్తున్నారు దీన్ని లాజికల్గా తీసుకెళ్తాం మీరు కూడా ఆలోచించుకోవాల్సింది ప్రజలు ఆలోచించుకోవాల్సింది రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేని వ్యక్తులు వస్తే ఇలాంటి డిస్ట్రక్షన్ జరుగుతుంది అంతవరకు బియాండ్ దట్ ఐ డోంట్ నాట్ కామెంట్ అనేది థ్యాంక్ యూ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి